ఇది నేను పోటీ చేద్దాం అనుకుంది ఎంపీ గానా అని అనుకున్నా సమస్య ఏముందంటే చాలా మంది పెద్దలను కోరుకున్నారు మీరు రెండిట్లో పోటీ చేయమని కానీ కన్ఫ్యూషన్ ఏముంటుందంటే క్రాస్ ఓటింగ్ ఉంటుందా నిలబడతావా లేదా ఇవన్నీ ఉన్నాయి అది ఎలా చేద్దాం ఏంటి అనేది ఇంకొద్ది రోజుల్లో ఒకటైతే ఖచ్చితంగా చెప్పగలను నిన్న భీమవరం పులపర్తి ఆంజనేయులు గారికి ఇచ్చాను తిరుపతి ఏమో మన శ్రీనిక మన జంగ శ్రీనివాసులు గారికి ఇచ్చాను తెలుగుదేశం వాళ్ళు తీసేసుకున్నారు అనుకుంటాను ప్రస్తుతానికి కొన్ని పిఠాపురం తీసుకుందామంటే మా ఉదయం ఉన్నాడు ఇక్కడ సో சோ உதயன் ஏன் தெரியல சோ நடிகி அடிக பிட்டாப்பு காயம் சூஸ்மே செக பிட்டாபுரம் రెండు వేల తొమ్మిది నుంచి కూడా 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 అందరూ రెండు వేల పద్నాలుగులో పార్టీ పట్టగానే ఫస్ట్ నాకు పిఠాపుర్ నుంచి అడిగారు పోటీ చేయమని మళ్ళీ తెల తెలంగాణలో అడిగారు పోటీ చేయమని మళ్ళీ పిఠాపుర్ నుంచి వచ్చింది రెండు చోట్ల నుంచి వచ్చింది ముందుగా కానీ పిఠాపురం నేను ఎందుకు పోటీ చేయట్లేదు లాస్ట్ టైం అంటే నేను రాష్ట్రం కోసం ఆలోచించేవాడి నేను నిజంగా చెప్పండి నా ఎన్నికల గురించి నేను ఎప్పుడు ఆలోచించలే నేను మ్యాక్సిమం అనుకున్న అనంతపురం అర్బన్ నిలబడదాం వాళ్ళు అనంతపురం జిల్లాలో నిలబడదాం అందుకు రెండు వేల పదిహేనులో పార్టీ ఆఫీస్ అక్కడి నుంచే ప్రారంభించారు మంగళగిరి నుంచి ప్రారంభించాలి అక్కడి నుంచి ప్రారంభించారు అనంతపురం నుంచి కానీ దాన్ని ఎందుకో దాన్ని ఇప్పుడు నేను ఒక బాధ్యత మోస్తున్నప్పుడు నేను ఒక బాధ్యత ఇచ్చినప్పుడు దాన్ని మోసుకెళ్ళే వ్యక్తులు సమ సమూహం లేదు నాకు అక్కడ అందుకని వదిలేల్సి వచ్చింది తిరుపతి ఆల్రెడీ ఇచ్చేసి మరి ఎన్నిసార్లు చేస్తాం ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే జనసేన పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు గురువు దత్తాత్రేయుల అవతారమైన నా గురువు దత్తాత్రేయుల అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుడు జన్మస్థలం అది శక్తిపీఠం అది అక్కడి నుంచి పోటీ చేస్తాం అనంతపురంలో పడదాం తర్వాత భవిష్యత్తులో ఇప్పుడు పొత్తు కొట్టున్నాయి తర్వాత జనసేన పడదు